నమస్తే రైతు సోదరులందరికీ. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ వేరుశనగ పంట పూర్తి అయినది. ఆమిదాల గ్రామం, ఉరవకొండ మండలం. దాదాపుగా ఎనిమిది ఎకరాలు సాగు చేసినటువంటి ఈ రైతు పంట నూట ఇరవై రోజులు పూర్తి చేసుకొని ఈరోజు పంట కోత ప్రారంభమైంది. మిషన్కు వేయడం జరుగుతుంది. ఇక్కడ రైతు కూలీలు వేరుశనగను తీసుకురావడం మీకు చూడవచ్చు. అలాగే పూర్తిగా ఈ వేరుశనగ పంట ఆరోగ్యకరమైన దిగుబడిని సాధించింది. చాలామంది రైతు సోదరులు వేరుశనగ విత్తనం కావాలని అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఎవరికైతే వేరుశనగ విత్తనం కావాలి అని అనుకున్న రైతులు మీరు ఈ వీడియో క్రింద కామెంట్ బాక్స్లో మీ ఊరి పేరు, అలాగే మీ ఫోన్ నంబర్తో పాటు పూర్తి చిరునామాను కింద కామెంట్ బాక్స్లో నాకు తెలియజేసినట్లయితే మీకు నేను కాల్ చేయడం ద్వారా మరింత సమాచారాన్ని అందించే ప్రయత్నం ఉంటుంది. ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా మీకు సమాచారాన్ని అందిస్తాను. విత్తనం కావాలనుకున్నటువంటి రైతు సోదరులు, పరిమితి తక్కువగా ఉంది. తొందరగా వీడియో అప్లోడ్ అయిన తర్వాత మీకు కావాల్సిన రైతు సోదరులు మీ పూర్తి చిరునామాతో కామెంట్ ద్వారా నాకు తెలియజేసినట్లయితే మీకు వాట్సాప్ ద్వారా నేను పర్సనల్గా మీకు డీటెయిల్స్ అనేది పంపివ్వడం జరుగుతుంది. ఇంకా ఇటువంటి సమాచారానికైనా మన ఛానల్లో కనుక వేరుశనగకు సంబంధించినటువంటి అన్ని రకాల పూర్తి సమాచారంతో వీడియోలు రాబోతూ ఉన్నాయి. కాబట్టి ఇంకా ఎవరైనా రైతు సోదరులు మన ఛానల్ను కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా వ్యవసాయానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారంతో కూడినటువంటి అన్ని రకాల వీడియోలు నోటిఫికేషన్ ద్వారా అందరికంటే ముందు మీకు రావడం జరుగుతుంది. ఇది ట్యాగ్ ట్వంటీ ఫోర్ రకానికి చెందినటువంటి వేరుశనగ రకం. చాలా అద్భుతమైన సీడ్ ఇది. ఎవరైనా రైతు సోదరులు కావాలనుకుంటే మాత్రం ఈ వీడియో చూసిన వెంటనే మీరు మీ పూర్తి చిరునామాతో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.